రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి హయాంలో అందించిన ఇళ్ల పట్టాలు ఓ సున్నా. అందించిన చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇళ్ల పట్టాలు ఓ సున్నా. మరి అదే మీ బిడ్డ ప్రభుత్వంలో ఈ యాభై ఏడు నెలల కాలంలోనే ఈ ఒక్క kuppam నియోజకవర్గంలోనే ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఇప్పటికే పదహైదు వేల ఏడు వందల ఇరవై ఒక్క పట్టాలు ఇచ్చాం. ఈ నెలలో ఈ నెలలోనే మరో పదహైదు వేల ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వబోతున్నాము అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను. అంటే అంటే మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారి హయాంలో పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఓ సున్నా, మీ బిడ్డ జగనన్న ప్రభుత్వంలో నా అక్క చెల్లెమ్మలకు మంచి చేస్తూ ఈ నెలలోపే ఇవ్వబోతా ఉన్న ఇళ్ల పట్టాలను కూడా కలుపుకుంటే అక్షరాల ముప్పై వేల ఏడు వందల యాభై ఐదు ఇళ్ల పట్టాలే వస్తున్నాము అని చెప్పి కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. చంద్రబాబు హయాంలో Kuppamlo ఇల్లు మంజూరు చేసింది పేదవాళ్లకు కేవలం మూడు వేల ఐదు వందల నలభై ఏడు మాత్రమే. అందులో కట్టింది కేవలం రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మాత్రమే. అదే మీ బిడ్డ ప్రభుత్వంలో అక్షరాల ఏడు వేల ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఇల్లు మంజూరు చేసి వాటిలో ఇప్పటికే నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క ఇల్లు ఇప్పటికే పూర్తి కూడా చేశామని చెప్పి కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ హయానికి పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన దానికి తేడా గమనించమని అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు హయాంలో నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసున్న అక్క చెల్లెమ్మల ఆర్థిక సాధికారత కోసం నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసున్న అక్క చెల్లెమ్మల ఆర్థిక సారి సాధికారత కోసం గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన చేసింది ఒక సున్నా, ఆయన చేసింది ఒక సున్నా. ఆయన ఒక సున్నా చేస్తే మీ బిడ్డ హయాంలో, మీ బిడ్డ ప్రభుత్వంలో ఈ నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసున్న నా అక్క చెల్లెమ్మలకు మంచి చేస్తూ వైఎస్ఆర్ చేయూత అన్న ఈ ఒక్క పథకం ద్వారా ఇదే Kuppamlo ఏకంగా పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మంది నా అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి ఇప్పటికే పంపించింది ఎనభై ఐదు కోట్ల రూపాయలు పంపించాము వైఎస్ఆర్ చేయూత అన్న ఒక్క పథకం ద్వారా.
ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. అప్పటికి ఇప్పటికీ తేడా గమనించమని అడుగుతా ఉన్నా. నా అక్క చెల్లెమ్మలు తన కాళ్ళ మీద నడబడేట్టుగా వరుసగా అదే అక్క చెల్లెమ్మను చేయబట్టుకొని నడిపిస్తూ, అదే అక్క చెల్లెమ్మను ప్రతి సంవత్సరం అదే అక్క చెల్లెమ్మకి ఇస్తూ, వారికి అమూల్ లాంటి సంస్థతో, రిలయన్స్, ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ ఇటువంటి ప్రఖ్యాతమైన సంస్థలతో వారందరితోనూ కూడా కిరాణా షాపులు పెట్టించడం కానీ, లేకపోతే ఆవులు గేదెలు కొనించడం కానీ, బ్యాంకు లింకేజీలు తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడేట్టుగా, ప్రతి ఒక్కరూ కూడా అదనపు ఆదాయం మరో ఏడు వేల నుంచి పదివేల రూపాయలు సంపాదించే విధంగా వారితో అడుగులు వేయించింది ఎవరు అని అంటే కేవలం మీ బిడ్డ మాత్రమే ఆ పని చేశాడు అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇక వైద్య ఆరోగ్య రంగాన్ని చూసుకోండి, ఇక వైద్య ఆరోగ్య ఆరోగ్య రంగాన్ని చూసుకోండి. నిర్వీర్యమైన ఆరోగ్యశ్రీని గతంలో ఎక్కడైనా కూడా ఆరోగ్యశ్రీ ఉందా అని అంటే ఎక్కడా అని చెప్పి అనుకునే పరిస్థితి. గతంలో నిర్వీర్యమైన ఆరోగ్యశ్రీని పునర్జీవింపజేసి Kuppam లో కొత్త వన్ జీరో ఎయిట్లు, Kuppam లో కొత్త వన్ జీరో ఫోర్లు తిరుగుతున్నాయి అనంటే, కుయ్ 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 అంటూ తిరుగుతున్నాయి అనంటే, ఆ కొత్త వాహనాలు తిరుగుతున్నాయి అనంటే అది కేవలం మీ అన్నపాలనలోనే. Kuppam లో ఒక ఆరోగ్య ఆసరా, ఒక జగనన్న ఆరోగ్య సురక్ష పథకాలు అమలవుతున్నాయని కూడా అమలవుతున్నాయంటే కూడా మన మనసున్న మన పాలనలోనే జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆ ఐదు సంవత్సరాలలో ఆరోగ్యశ్రీ అనే పేరు మార్చి నిర్వీర్యం చేసి ఎన్టీఆర్ వైద్య సేవ అని పేరు మార్చాడు. కేవలం Kuppam లో ఏడు వేల రెండు మందికి అందించిన సహాయం కేవలం ఇరవై ఎనిమిది కోట్లయితే, మీ బిడ్డ ప్రభుత్వంలో ఇదే ఆరోగ్యశ్రీని మెరుగుపరిచి వెయ్యి ప్రొసీజర్లను మూడు వేల మూడు వందల యాభై ప్రొసీజర్లకు తీసుకొని పోయి ఆరోగ్యశ్రీని విస్తరింపజేసి, ఆరోగ్యశ్రీయే కాకుండా ఆరోగ్య ఆసరా కూడా ఇస్తూ, ఈ ఒక్క ఆరోగ్యశ్రీ ఆరోగ్య ఆసరా ద్వారా ఏకంగా ఈ ఒక్క kuppam నియోజకవర్గంలోనే పదిహేడు వేల ఐదు వందల యాభై రెండు మందికి మంచి జరిగిస్తూ వాళ్ళకు చేసిన సహాయం అక్షరాల అరవై నాలుగు కోట్ల రూపాయలు నేరుగా ఇచ్చామని చెప్పి కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. వారి వైద్యం ఖర్చుల కొరకు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మరి ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎక్కడ ఏడు వేల మంది, ఎక్కడ మీ బిడ్డ హయాంలో ఎక్కడ పదిహేడు వేల ఐదు వందల మంది, ఎక్కడ ఇరవై ఏడు కోట్లు, ఎక్కడ అరవై నాలుగు కోట్ల రూపాయలు అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా.
ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో పిల్లల్ని చదివించాలని, పేదరికం నుంచి ఆ కుటుంబాలు బయటికి రావాలి అని అంటే ప్రతి పిల్లాడు కూడా గొప్పగా చదవాలని, ఆ చదువుల కోసం ఏ తల్లి తండ్రి అప్పుల పాలు కాకూడదు అని చెప్పి ఏ రోజు చంద్రబాబు తాపత్రయపడలేదు. పేదవాడి కోసం, పేదవాడి పిల్లల చదువుల కోసం ఏ రోజు ఆరాటపడలేదు.